ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ నిబంధనలు సడలింపు అయితే చేస్తున్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం గుర్తించిన ప్రభు ఆసుపత్రుల ఆసుపత్రుల అన్నింటిలో కూడా ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు మెడికల్ రియంబర్స్మెంట్ను అనుమతించాలని ఆరోగ్యశ్రీ సీఈఓ డిఎంఈని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు మెడికల్ రియంబర్స్మెంట్ నిబంధనలు సడలిస్తూ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో ఇక మీదట మనం చూసుకున్నట్లయితే ఏవైతే ఇప్పటి వరకు కూడా కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయో ఉద్యోగుల మెడికల్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి ఇప్పుడు వాటిని అయితే తొలగిస్తూ సో రియంబర్స్మెంట్ అయితే ప్రాబ్లం లేకుండా, అంటే రియంబర్స్మెంట్ చేసేటప్పుడు ఇబ్బందులు లేకుండా తెలంగాణలోని ప్రభుత్వం గుర్తించిన అన్ని హాస్పిటల్లో కూడా వీరికి ఇబ్బంది లేకుండా వైద్యం అయితే చేయించుకునేందుకైతే కీలక ఆదేశాలు అయితే విడుదలైనవి అనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగులందరికీ కూడా. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అలాగే సమగ్ర సమాచారం మీకు అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.